అరే బామ్మ దారె పట్నం వెళ్ళమన్నారనుకోండి నన్ను మానేని విడిచిపెట్టి మా బామ్మ ఒక క్షణం కూడా ఉండలేదు చూడాలి తైగమ్మ అమ్మా నాన్న మూడేళ్ళప్పుడే పోయారు మూడేటికి వాళ్ళు పెళ్లి చేసుకొని ఇత్తన్నీ కనారా ఆకేనా కప్పా యావత్రైతే మా ఛేయరా డౌట్ లేదు మా అమ్మా నాన్న పోయింది వాళ్ళ మూడేళ్ల వయసులో కాదు నాకు మూడేళ్ళప్పుడు అయితే మనం పట్నం వెళ్ళడం లేదు చూడలే మా వద్ద కూడా అలాగే ఆవిడే పైగా పట్నం పిల్ల అలాంటి ఆవిడే ఈ పల్లెటూరు సర్దుకుపోతుంది నువ్వేం పట్నం పట్నం అన్నావు అనుకో నలుగురు నవ్వుతారు ఆలోచిస్తున్నావ్ అవునా మర్రా అదే పట్నంలో అయితే పోయి ఉండదు పాపం పెడకలు చేస్తున్నావా అయ్యయ్యో నీ చేతులు వాసనైపోతాయి హుద్ నేను వచ్చేస్తాను వచ్చిస్తాను అత్తగా ఇంట్లో అన్ని పనులు చేసి సీతామహాలక్ష్మి అనిపించుకో ఉన్నారు కర్మ ఈ పేడ ఇంత కప్పు నాకేం తెలుసు అక్క నీ పెట్టి తెచ్చాను సెంటు ఆ ఇప్పుడు పేడ చెట్లు పెట్టాం చూసేవాక్క శ్రీశాడు సెంటు కోసం ఈ పల్లెటూర్లో ఇంత సెంటు కూడా పేడకంపు కొడుతుంది అదే పట్నం అనుకో ఆములం కూడా ఎర్ర ఉంపు నూకుని సువాసన వచ్చేస్తుంటుంది అయ్యయ్యో ఎర్రగా ఎలా కందిపోయాయో ఇటీబా ఈ పల్లెటూర్లే అంట చెంచాడు నెలకు చాంటాడంత తాడు పట్టుకుని వెళ్ళాడాలి అదే పట్నం అయితే నొక్కితే మీరు వెయ్యి చెప్పండి లక్ష చెప్పండి మనం పట్నం వెళ్ళిపోదామండి అబ్బా ఈ పల్లెటూళ్ళు సినిమాల్లో చూడడానికే తప్ప మనం ఉండడానికి పనికిరావు నా మాట విని పట్నం వెళ్ళిపోతారండీ పదిని గారు అడగలేనారు కదా అడిగారు మరి పట్నం బయలుదేరదామాదిరి అడిగింది సరే మరి అన్నయ్య ఒప్పుకోవాలి అది కాదు దేవి పట్నంలో నేను ఏం చేయగలను చెప్పు సిమెంట్ రోడ్డు మీద బరిలు మేపనా తారు రోడ్డు మీద ధాన్యం పండించనా మాట్లాడకండి ఓహో తిట్టేమో అనుకున్నాను చూడండి నేను చదువుకున్నదాన్ని నాకేదో ఒక ఉద్యోగం దొరకపోదు నేను సంపాదిస్తానంటున్నాను కదా మరి నేను మీరు ఇంట్లో వంట చేస్తూ ఉండండి గొప్పగా చెప్పావు దేవి పంట పండించే రైతును కాదు వండి వడ్డించే వంటవాన్ని చేసుకోవాల్సింది నువ్వు అది కాదండి వచ్చే అయినా పట్టణంలో పుట్టాలనే దేవుని కసురుకున్నట్టు మాట్లాడితే ఈయన మరీ కసుమంటున్నారు మీరే దేవుడు అని చెప్పి బ్రతిమాలి నాకు తెలియక అడుగుతున్నారు అంతతమ్మ గారు ప్రచారం కోసం ఇచ్చిన నిరోధులు పోస్టర్లు మొత్తం నాకే అమ్మేస్తుంటే రేపు మీకేం గొడవ రాదా ఫ్యామిలీ ప్లానింగ్ కు కాగితాల గీతాలు అక్కర్లేదు నా బుర్ర నిండా ఐడియాస్ నోటి నిండా మాటలున్నాయి దంపతుల్ని ఆరు నెలలు కలవకుండా ఫిట్టింగ్ పెడితే జనాభా సహానికి సహం తగ్గిపోతుంది నా ప్రచారం అంతా నా నోటితోనే చేసుకుంటాను అవును నీకెంతమంది పిల్లలు మొదటి పొడి నా మీదే చేయదలుచుకున్నావా తల్లి వస్తా ఏమిటి వీళ్ళ సరస్వం చూస్తే చాలా అర్జెంటుగా పిల్లల్ని కనేలా కనపడుతున్నారేమిటి ఉండు వీళ్ళ పని చెప్తా ఇదిగో ఇలానా చూడు నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే ఎవరండి ఆవిడ ఏమిటి నాతో చెప్పద్దు నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది అదే ఏమిటి అని అదే నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకేమిటి అని అడుగుతున్నాను నేను చెప్పింది మీ ఆవిడతో నేను కొట్టినట్టు కూడా చెప్పుకో ఎవరితో చెప్పుకుంటావా నువ్వు అదే అవి నీతో చెప్పింది అదేమిటో నా దగ్గర చెప్పినప్పుడే కలుసుకుందాం ఈ ఊళ్ళో పిల్లలు పుట్టకుండా మొదటి చేసే కాపురం చెడగొట్టుకొని ఇక్కడ అందరు సంసారాల్లో చిచ్చు పెట్టే పని చేస్తున్నారు అంతా నా కర్మ ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారు ఈ కొత్త ప్యాసింజర్లు ఎవరు వచ్చారు నూట పదో నంబర్ లో సోంబాబు అనే ప్యాసింజర్ దిగాడు రా సోంబాబు గారా ఏ ఊరు విజయనగరం విజనరం గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సోంబాబు గారు నా పేరు నీకెలా తెలుసు ఆ ఫేస్ కట్టు ఆ మేస కట్టు మేళో పురుగోరు పథకం అనుమానం లేదు మీరు మా విజనారం సోంబాబు గారే కూచండి ఇదే నేను అదేం లేదు బాబు ఈ లాడ్జింగ్ లో అడిగట్టిన వాళ్ళు ఎవరైనా మా మాలిష్ చేయించుకోకుండా బయటకు వెళ్ళడానికి ఏం లేదు బాబు బాబో నేను ఒక్క మాట అంటా మీకు తెలిసే ఉంటది మన నిజనారని అలా టూరు బాబు ఇజనారాల్ నా టూరు ఓల్డ్ ఇండియాలోనే కాదు ఇంగ్లాండ్ లో కూడా లేదని ఇంగ్లీష్ పత్రికలో వేసాన బాబు ఆల్ ఇండియా రికార్డ్ గంటసాల వెంకటేశ్వరరావు దేవురు బాబు ఇజనారం మరి వేణ చెడేలు ద్వారా వెంకటస్వామి నాయుడు దేవురు బాబు నాకు యజనారం ఆల్ వరల్డ్ ఛాంపియన్ కోటి రామ్మూర్తి బాబుది ఏ ఊరు బాబు యజనారం ఆయనది యజనారమే మా అంది యజనారమే అబ్బా ఆపోయా నాది విజయనగరం వరకు తెగ విశాఖపట్నం నాది విశాఖపట్నం దెబ్బ తినిపించావు బాబు ఏట్రా పర్సనాలిటీ చూస్తే ఇసాపట్నం పర్సనాలిటీ ఇజనారం అని ఇందాక నుంచి నా మనసు పీకేస్తుంది ఇలా టూరు బాబు ఇసాపట్నం భలేవాడు అన్నానంటే పుట్టడం అంటే అక్కడ పుట్టాను కానీ ఇం నేర్చుకున్నది అంతా ఇసాపట్నా బాబు నేనే కాదు గంటసాల వెంకటేశ్వరరావు గారు కూడా కీర్తలంటే యజనారంలో నేర్చుకున్నారు తప్ప కచేరీలన్నీపట్నాన్ని చేశారు కోడు రామమూర్తి గారు కూడా దండిలంటే లంటే యజనారాన్ని తీసారు కానీ కుస్తీలన్నీపట్నాన్ని కొట్టారు బాబు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ లో జిల్లా పరిషత్ చైర్మన్ ఎంత గొప్పడో మిగతా ఊళ్ళకంటే ఇశాపట్నం అంత గొప్పది అమ్మా అబ్బా నీ మాలిష్ కంటే నీ మాట మాటలే బాగున్నాయో ఇదిగో ఏంటి కర్ణుడు పుట్టు నూళ్ళు పుట్టి రూపాయిస్తారా ఏంటి కర్ణుడు విశాఖపట్నంలో పుట్టాడా కర్ణుడు విశాఖపట్నంలో పుట్టకపోతే ఆ ఫైటింగ్ ఎక్కడి నుంచి వస్తుంది ఆ డొనేషన్ దాదా ఎక్కడి నుంచి వస్తాయండి ఏమో గాని ఇది చెప్పి నన్ను కర్ణుడు చేసేసా ఇదిగో కొట్టియ్యాల చెరుగ్గా పెరసినట్టే అవును కర్ణుడిది ఇశాపట్నం కర్ణుడు పుట్టింది పెరిగింది చదివింది కాకినాడ ది గ్రేట్ ఎస్వి రంగారాది కాకినాడ కామెడీ కింగ్ చంబలకర పంబ రేహలంగ వెంకటరామైన కాకినాడ మరి ఆయన గురువు శాలంజీ సుబ్బిశెట్టి గండుకోడ జోగినాథం కాకినాడ వాలిష్ ప్రొఫెసర్ కొండలరావు నేను అది కాకినాడ అని చాలా కాకినాడ అంటే కబద్ద అలాగే నా దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో తాగి నన్నే తిడుతున్నావా అది మన పాలసీ నేను ఎవరి దగ్గర డబ్బులతో తాగి ఎవడనో తిట్టను ఎవ డబ్బులతో తాగుతాను ఆయన్నే తిడతాను నా పిల్లని డబ్బులు ఇస్తే తాగి నా పెళ్ళన్నే తిడతాను పప్ప ఇంకొక తిట్టను అవునరే నీ పర్సనాలిటీ నేను మాలిష్ చేయాలా నా ఉడక మూడో నంబర్ నొక్కాను అంటే కుడిసే అవుట్ నాలుగో నంబర్ నొక్కాను అంటే నడువం ఐదో నంబర్ నొక్కాను అంటే ఆయన సంగతి అవునరే కాకినాడకి జయను ఏంటమ్మా ఇది మీ ఆయన రోజు తాగేసి మా లో కూడా చేస్తుంటే మా హోటల్ పర్వేం కావాలి మీ పర్వేం కావాలి ఏమిటండి ఎందుకండి ఇలా రోజు పెద్ద మనుషులతో కూడా పెట్టుకుంటారు ఈడే పెద్ద మనిషిలో దిగేవాడు చెప్పులు అవుట్ ఆఫ్ ఇండియా న్యూసెన్స్ సోంబాబు గారి డబ్బులతో తాగాను కనుక నిన్నేం తిట్టదలుచుకోలేదు మర్యాదగా లోపల పోవండి నేను ఒక మాట చెప్తాను వింటారా నేను ఏదో గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నాను ఆ వచ్చే జీతంతో మన ఇద్దరం దర్జాగా బతకొచ్చు కదా సరా నా అంత మనిషిని ఆడదాని పోషంలో బతకడమా బీరీలకి మందుకి నిన్ను డబ్బులు ఆడగడం చిచ్చి నేను ఒక్కడ చెబుతా నేను నీ ఉద్యోగం అంటే నీకెంత గర్వం నా వృత్తి అంటే నాకు అంతే ఇలా రోజు అంటున్నారని నేను భరిస్తున్నాను ఇలా వీటిలో పరుగు తీస్తుంటే ఇంకొక చదువు కూడా సహించను ఏం ఉద్యోగం కట్టుకోవడమే నేను చేసిన తప్ప సరస్వతి నేను ఇక్కడున్నానేమిటి కొద్దిగా ఒంట్లో బాగుండకపోతే ఇక్కడికి తీసుకొచ్చారు రేపు ఇంటికి వెళ్ళిపోదు కానీ ఇందాక జోలపాటు పాడింది మాధవ మాధవెక్కదు